కామకామాయ మహ్యోకామేశ్వరే భువి శ్రవణో దదాతు రాజభూశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురాన్ నమః. అంతఃసరతిదేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వసత్కారస్త్వం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం ఆశిష్యసానో వృషభో న యుగ్మాం రణాగమక్షోభనస్తు దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హర్షావస్థే దేవా అబ్రువన్ బ్రహ్మణస్పతిః ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమదం జగత్ వర్ధయేనావర్ధయంతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి MSME పార్క్స్ ఆవిష్కరణలో భాగంగా యోగినాయుడు పైకి రా. ఇవాళ మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు ప్రారంభోత్సవానికి రావడం చాలా చాలా సంతోషకరం. అదేవిధంగా కలిశెట్టి అప్పలనాయుడు గారు, బొంపకృష్ణ గారు, తెంటు లక్ష్మీనాయుడు గారు, గిరడప్పల స్వామి గారు, నర్సల రామారావు గారు, పాలూరు బాబు గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వేదిక అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వివిధ హోదాల్లో వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, సహచర నాయకులకి, పత్రికా సోదరులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముందుగా.
వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి అనేది ఒక కొత్త ఒరవడిని సృష్టించి ఈరోజు మనకి పార్కులను ఏర్పాటు చేస్తున్నారు. అందుకే ఆ రకంగా మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం. ఖచ్చితంగా గతం కంటే ఇప్పుడు మెరుగ్గా ఏదైతే గత పరిపాలనలో మనం మూడేళ్ళు చంద్రబాబు నాయుడు మూడు సార్లు మనం ముఖ్యమంత్రిగా చూసాం, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం. ఆయన వయసుతో పాటు ఇప్పుడే జనసేన వారు నాయకుడిని మన ఎమ్మెల్యే గారు మాట్లాడి చెప్పారు. మన నాయకుడిని చూస్తున్నాం, డెబ్బై ఐదు ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు యువకుడు. ఆ యువకుడు ఎంత పరుగు పెడుతున్నాడు, మనం కూడా అదే స్ఫూర్తి తీసుకొని పరుగు పెట్టాలి. డెవలప్మెంట్ల విషయంలో కానీ, లేకపోతే మన మన ప్రజల అభివృద్ధి విషయంలో కానీ ఆయన తీసుకెళ్తున్నాడు కనుక మాది స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకెళ్దాం. నా బాధ్యతగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మీరు చాలా అవకాశాలు ఈ నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గ ప్రధానికి అవకాశం ఇచ్చారు కనుక ఏ అవకాశాన్ని కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు ఏ రకంగా మన సర్వీస్ ఇవ్వాలనేది మరికొద్ది తోడవుతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ thank you all. జై హింద్.
మరి అలాగే చిన్ననాటి స్నేహితులు, మా మేనమావ అట్టుపల్లి శ్రీరామనాయుడు గారికి చాలా ఇష్టమైన వ్యక్తి.
బుడా చైర్మన్ నాయుడు గారికి, అలాగే డిసిఎంఎస్ చైర్మన్ పంపుకృష్ణ గారికి, మరి అలాగే వేదికను అలంకరించినటువంటి కూటమి నాయకులకు, అధికారులకు, ఉన్నతాధికారులకు, అలాగే వేదిక ముందున్నటువంటి గ్రామస్తులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మొదటిగా బోబినాయుడు గారు ముఖ్య అతిథి అనగానే చాలా గౌరవంగా, గర్వంగా ఉంది సార్. ఎందుకంటే మా నా సొంత ఊరు వచ్చి మీరు అతిథిగా పలక పలకరించి పలకరించినందుకు. ఎందుకంటే ఇక్కడ సుదీర్ఘ కాలం నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉన్నారు. సుమారు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ గ్రామాన్ని ఒక మంచి నాయకత్వం వహిస్తూ తీసుకువెళ్తా ఉన్నారు. మరి అదే కుటుంబాన్ని నుంచి నాకు జన్మనిచ్చిన తల్లి ఈ కొట్టక్కి కొట్టక్కి గ్రామం అవడం చాలా ఆనందంగా, చాలా గర్వంగా, గౌరవంగా ఉంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళందరి ముందు ఇక్కడికి వచ్చి నేను ఈ రకంగా ఈ స్థాయి కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, మరి మీ అందరి సహకారంతో ఈ రోజు ఈ రకంగా ముందుకు తీసుకెళ్తూ మీ మీ తాలూకా సహాయ సహాయంతో ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా ఒక మంచి ప్లాట్ఫామ్ మనందరికీ ఇచ్చారు. సో దానికి చాలా ఆనందిస్తూ మరి ఈ గ్రామానికి మొదటిసారిగా, మళ్ళీ ఈ నియోజకవర్గానికి కూడా మొదటిసారిగా ఈ అధికార ప్రోగ్రాం రావడం చాలా సంతోషంగా, అది కూడా నా పుట్టిన ఊరికి ఇక్కడ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది సార్. నేను పుట్టింది సాలూరులో, ఇక్కడి నుంచే రెండు కిలోమీటర్లు గణేష్ గారి డాక్టర్ గారి హాస్పిటల్లో. మరీ ముఖ్యంగా చెప్పాలంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి ఈ గ్రామంలో.